ఎప్పుడైనా నేను చెప్పేది నేను అమ్మేది ఒకటే మనం ఎన్నుకున్న ప్రభుత్వాన్ని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు మనం సంతోషంగా పోయి చెప్పుకునేటట్టు ఉండాలి మన నాయకుడి దగ్గరికి గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్నే భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగులు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా ఇనాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసింది ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని నీకు ఎవరన్నా సిద్ధున్నాడు అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే విన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమవుతుందంట ఎవరన్నా ఇట్లా భర్త దించేవాడన్నా మాట్లాడతాడా ఇంటి ఏమవుతుంది ఇది అదే అవుతుంది చెర్లపల్లె చిప్పకూడదు నా చూస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఉన్న అధికారులు ఈరోజు ఊచలు లెక్క పెడతారు ఆయన అంతకంటే ముందే చెప్పినాం ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు అలా మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసులలో ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా లేరు వాళ్ళు చేస్తే చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగుపోతాడు మాట్లాడతాం ఆ గట్ల చేస్తాం మేము బజార్లో బట్టలు ఎప్పుకొని తిరుతాం అది ఏందని ఊర్లలో అన్నారు ఎవరంటారు తాగుపోతాడు తిరిగిపోతాడు అంటారు గట్ల మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి పిలిచారా ఇది మంచిది కాదురాయన పద్ధతి అంటే మేము ఇట్లనే ఉంటామాయా ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేటీఆర్ కూడా భర్త గించిన అచ్చోసాంభూతి లాగా మాట్లాడుతుండు దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరైనా ఎవరు రికార్డ్ రికార్డు చేస్తుండని భయం ఉండేది ఇవాళ ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినాము ఇవాళ ఏదన్నా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది అందుకే ఇవాళ నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి ఓటు విలువ నాకు తెలుసు కాబట్టి ఢిల్లీ నుంచి వచ్చి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కలిసి అక్కడ నుంచి సరాసరి కొడంగల్ పోయి కొడంగల్ ఓటేసి మళ్ళీ అక్కడ మా వాళ్ళందరిని కలిసి ఓ రోజంతా కూర్చొని వాళ్ళతో మాట్లాడి చేట యోగక్షేమాలు అనుకొని వచ్చిన ఓటు ఎంతో విలువైందని అంటే మనం ఏలే వాళ్ళని అనుకునేది మనమే మనం ఇట్లాంటి లభంగ వాళ్ళని అనుకున్నామంటే తర్వాత మనం ఎంత చెప్పినా ఓడినాడు అందుకే ఎమ్ఎల్సి ఎన్నికలల్లో కూడా మంచి మెజారిటీతోని మనము మైబినగర్లో మీరు అందరూ మన మీద ఉన్న నమకంతోటి మన ఎంపీటీసీలు కౌన్సిలర్లు నానా ఈ వీడియో గనుక నచ్చితే అక్కిపేటి కొగ్గుపేటి కోడి కాంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయ్యబాబోయ్ సబ్స్క్రైబ్ చేసేయ్ పక్కన వణ గంట కొడ కొడ అప్పుడే మా వీడియో డైరెక్ట్ గా మీ ఫోన్ లో వచ్చేస్తాయి అయ్యో ఫోన్ లో వచ్చేతాయట